నేను మీ రఘునందన్ రావు తెలంగాణ ఉద్యమానికి అని చెప్తారు బాగా చేసినామంటారు ఆఖరికి ఎన్నికలలో పోటీ చేసినందుకు మోఖం సాటేసేటువంటి పరిస్థితి వచ్చింది టిఆర్ఎస్ బిఆర్ఎస్ అనేటువంటి పార్టీ తెలంగాణ ఉద్యమాన్ని బాగా నడిపినాం టీఎన్జిఓ ఉద్యమాన్ని బాగా నడిపించండి మా నాయకుడు అని చెప్తారు వరంగల్ లో నల్గొండలో ఖమ్మంలో ఎమ్మెల్సీ అభ్యర్థిని పెట్టమంటే పక్క పార్టీకి వెళ్ళి తెచ్చుకొని యాభై కోట్లు ఖర్చు పెట్టి నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యే ఇన్ఛార్జ్ గా పెట్టి టిఆర్ఎస్ పార్టీ నానా హంగామా చేసింది మరి ఇలా అయ్యా చంద్రశేఖరరావు గారు మీ సొంత జిల్లా మెదక్ కరీంనగర్ నిజామాబాద్ ఆదిలాబాద్ జిల్లాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీకి అభ్యర్థులు లేరా లేదా వరంగల్ లో పోటీ చేసిన ఆయనకి ఇచ్చిన యాభై కోట్లు ఆయనకి ఇచ్చేదానికి మనసప్త లేదా ఎందుకంటే ఈయన ఉద్యమకారుడు కాబట్టి ఈయన మీద పైసలు పెట్టుబడి పెట్టదలుచుకోలేదా ఒక్కసారి టిఆర్ఎస్ పార్టీ ఇలా ఈ వెళ్ళి పెద్ద పెద్ద వాళ్ళు ఉండవని చెప్తారు కదా ఒక్కసారి ప్రజలకు సమాధానం చెప్పాలి పెద్ద పెద్ద మాటలు చెప్తున్నాడు యువరాజు ఎగిరెగిరి పడుతా ఉన్నారు ఏమి లేని చోట చాలా మాటలు చెప్తా ఉన్నారు ఏడి మీ మెదక్ కరీంనగర్ నిజామాబాద్ ఆదిలాబాద్ అభ్యర్థి ఏడి వరంగల్ మహబూబ్ నగర్ ఖమ్మం కోట కలిగిన మీరు ఎందుకు మీ సొంత జిల్లాలో టిఆర్ఎస్ పార్టీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిని టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిని పెట్టుకోలేనంత దీన స్థితికి వచ్చిందో ఒక్కసారి ఆలోచించాలి నేను స్ట్రేట్ గా ఆలోపన చేస్తా ఉన్నా నేను ఆ ఎన్నికలలో తిరిగిన కాబట్టి వరంగల్ జిల్లాలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పక్క పార్టీకి ఆయన తెచ్చి ఆయన మీద యాభై కోట్లు పెట్టిర్రు మరి ఎందుకు ఈ జిల్లాలో టిఎన్జిఓ ఉద్యమాన్ని నిర్మించి తెలంగాణ ఉద్యమంలో పెండౌనన్నా అవునన్నా గండ్ అవునన్నా అన్నిటికీ ముంగట్టు ఉన్నటువంటి దేవి ప్రసాద్ లాంటి ఒక ఉద్యమ నాయకుడు ఉంటే పదేళ్ల ముందు మీ మాట నమ్మి వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నాడు ఎందుకు పోటీ ఎందుకు చేస్తలేరు ఎందుకు మీ సొంత జిల్లా తెలంగాణ ఉద్యమానికి జై తెలంగాణ అన్నది ఏడాది మే పదిహేడవ తారీఖు రెండు వేల ఒకటి కరీంనగర్ గడ్డ ఏమైంది మరి మీ కరీంనగర్ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎందుకు పోటీ చేస్తలేరు ఎందుకు ముఖం సాటేస్తుర్రు అంటే ప్రజలు తెలంగాణ ప్రజలు టిఆర్ఎస్ ని బిఆర్ఎస్ గా మార్చిన మరుక్షణమే ఆ పార్టీకి నేను చాలా సార్లు చెప్పినా మళ్ళీ చెప్తున్నా సిఆర్ఎస్ ఇచ్చిర్రు కంపల్సరీ రిటైర్మెంట్ స్కీమ్ ఇచ్చిర్రు మెదక్ పార్లమెంట్ ఎన్నికల ఓడిపోయినాక టిఆర్ఎస్ అనేది ఈ రాష్ట్రంలో కాదు ఈ జిల్లాలోనే లేకుండా పోయిందని చెప్పడానికి త్వరలో జరగబోయేటువంటి గ్రాడ్యుయేట్ ఎన్నికలు ఎమ్మెల్సీ ఎన్నికలే నిదర్శంగా నిలబడతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ గ్రాడ్యుయేట్లు ఎప్పటికీ చదువుకున్న వాళ్ళు ఎప్పటికీ జనతా పార్టీ ఉన్నారు మా పక్షాన్ని ఆలోచిస్తారు అనేటువంటి విశ్వాసం మాకు ఉంది అని చెప్పి తెలియజేస్తూ టిఆర్ఎస్ తోక ముడిచిందంటేనే మా గెలుపు ఖాయమైందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు సైరా టీవీ ఓ సైరా